Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అధికారం పోయినా ఆయన్ని వివాదాలు మాత్రం వీడటం లేదు. వైఫై లాగా అతగాడి చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు ఆర్మూర్లో మాల్ మళ్లీ చేతికొచ్చిందనే సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోకముందే భూ కబ్జా కేసులో ఇరుక్కున్నారు బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. తనపై భూ కబ్జా కేసు నమోదవడం ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది.
ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత జీవన్ రెడ్డికి వివాదాలంటే ఇష్టమో లేక వివాదాలకు ఆయనంటే ఇష్టమో గాని ఎప్పుడూ ఏదో ఒక కాంట్రవర్సీతో ఆయన వార్తల్లో వ్యక్తిగా నిలుస్తూనే ఉంటారు. గతంలో ఆర్మూర్లోని ఆయన మాల్ చుట్టూ గోల్మాల్ వివాదం నడిచింది. తాజాగా మరో వివాదం ఆయన మెడకు చుట్టుకుంది. జీవన్ రెడ్డిపై భూ కబ్జా కేసు నమోదవడం రాజకీయ ప్రకంపనలు పుట్టిస్తోంది. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై భూ కబ్జా కేసు నమోదైంది. జీవన్ రెడ్డితో పాటు ఆయన కుటుంబ సభ్యులపైన కూడా కేసు రిజిస్టర్ అయింది. ఈ మేరకు చేవెళ్ల పోలీస్ స్టేషన్లో ఆరు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. తన భూమిని జీవన్ రెడ్డి కబ్జా చేశారంటూ దామోదర్ రెడ్డి అనే వ్యక్తి చేవెళ్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎర్రపల్లిలోని ఇరవై ఎకరాల ఇరవై గుంటల భూమిని రెండు వేల ఇరవై రెండులో కొనుగోలు చేసి సర్వే నెంబర్ ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిదిలో ఫంక్షన్ హాల్ నిర్మించుకున్నానంటున్నారు దామోదర్ రెడ్డి. తన భూమి పక్కనే జీవన్ రెడ్డి భూమి ఉందని, రెండు వేల ఇరవై మూడులో ఫంక్షన్ హాల్ని కూల్చేసి తన భూమిని జీవన్ రెడ్డి కబ్జా చేశాడని బాధితుడు ఆరోపిస్తున్నారు. ఆ భూమికి కాపలాగా పంజాబ్ గ్యాంగ్ను పెట్టారని, ఇదేంటని ప్రశ్నించినందుకు తనపై వాళ్లు దాడి చేశారని అతడు ఆరోపిస్తున్నాడు. మరోవైపు ఆర్మూర్లో జీవన్ మాల్ విషయంలో గోల్మాల్ జరిగిందని కొన్ని నెలల నుంచి నానా రచ్చ జరుగుతోంది. మూడున్నర కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించకపోవడంతో జీవన్ రెడ్డి మాల్ను ఈ నెల పదహారున ఆర్టీసీ అధికారులు సీజ్ చేశారు. దీనిపై కోర్టును ఆశ్రయించారు జీవన్ రెడ్డి. దీంతో మాల్ను ఓపెన్ చేయాలని కోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. ఆ మేరకు మాల్ ఓపెన్ అయింది. అయితే వారం రోజుల్లో బకాయిలు చెల్లించకుంటే ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మాల్ని తిరిగి స్వాధీనపరుచుకుంటామని అధికారులు స్పష్టం చేశారు.
వారం రోజుల లోపల అద్దె బకాయిలు మొత్తం పూర్తిగా చెల్లించాలని చెప్పేసి, లేని ఎడల ఎలాంటి నోటీసు లేకుండా మరలా స్వాధీనపరచుకోవటానికి హైకోర్టు వారు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు.
భూ కబ్జా కేసుతో జీవన్ రెడ్డి మెడకు మరో వివాదం చుట్టుకున్నట్లయింది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.